ఎంత చెప్పినా వారి ముందు మనం కుప్పిగంతులు వేయడమే. ఎందుకంటే ఆయన చూస్తూ పెరిగినటువంటి వాళ్ళల్లో నేను ఒకడిని. నాకు పద్దెనిమిది సంవత్సరాల వయసు అప్పుడు అన్నగారు రాజమండ్రి సింహగర్జన పెట్టారు. మరి మాకు రాజమండ్రికి రమారమి ఒక నూట అరవై కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఆరు ఆటోలు వేసుకుని వెళ్ళాము. ఆ రోజు వచ్చిన వాళ్ళలో ఇప్పుడు ఒక నలుగురు ఇక్కడ ఇక్కడికి వచ్చారు. ఆ రోజు మీ కార్యక్రమానికి ఆ విధంగా అటెండ్ అయ్యాను గారు చాలా సంద ఆ రోజు విపరీతమైనటువంటి క్రౌడ్. మరి ఆ సంతనూతలపాడు దారి సాంబయ్య గారు కూడా ఆ రోజు వేదిక మీద ఉన్నారు. చాలా సంతోషం. మరి మీ గురించి మేము ఏం చెప్పాలి? ఈ యొక్క జాతికి ఆణిరత్నం అని చెప్పాలి, దళిత బిడ్డలని చెప్పాలి, దళిత టైగర్ అని చెప్పాలి. మరి ఈ యొక్క స్టేజీని మా దేవిప్రసాద్ గారు మీరు పంచుకున్నారంటే ఒక పులుల సమూహంలో మేము ఉన్నామని మేము సంతోషిస్తున్నాం. మీ గాండ్రింపులకు ఇతరులు భయపడాలని మేము కోరుకుంటున్నాం. మీ యొక్క సామాజిక సేవ, సామాజిక విప్లవం మీ యొక్క మీ ద్వారా మేమందరం అందిపుచ్చుకొని మీ ఇరువుల ద్వారా మేము ముందుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మీరు జయప్రదంగా మాట్లాడి మమ్మల్ని ఉత్తేజపరచాలని ఆశిస్తూ మిమ్మల్ని కోరుకుంటున్నాం.
వర్ధిల్లాలి నవభారత రాజ్యాంగ నిర్మాత ఆలోచన విధానాలు. ఆరు నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, విధానాలు కాదు విధానం.
విధానం.
ఓకే, జై భీమ్. తమ్ముడు సిహెచ్ కిరణ్ తేజ ఫస్ట్ నాకు ఫోన్ చేసినప్పుడు రానని చెప్పాను. కష్టం తమ్ముడు, నాకు హైదరాబాద్ వెళ్ళాలి అంటే లాభం లేదు, మీరు రావాల్సిందే అని చెప్పి చాలా పట్టుబట్టాడు. సరే, హైదరాబాద్ ప్రోగ్రాం మానేసుకున్నాను. మానేసుకున్న తర్వాత వరుసగా మొన్న ఒంగోలులో ఇందాక చెప్పారు దేవిప్రసాద్ గారు, అయినా మళ్ళీ ఒక్కోసారి చెప్తున్నాను, ఒంగోలులో ఈ గార్డెన్ పార్టీకి మీ ఇద్దరం అటెండ్ అయ్యాం, ఇంకొంతమంది వచ్చారు. నిన్న నర్సపూర్లో చాలా బ్రహ్మాండంగా జరిగింది, అక్కడికి అటెండ్ అయ్యాం. మళ్ళీ ఇక్కడ ఈ మామిడి తోటల విజయవాడ నూజివీడు మధ్య అందరు కూర్చోండి, కొంచెంసేపు మాట్లాడుకుందాం సరదాగా. ఈ గార్డెన్ పార్టీ అంటే ఖచ్చితమైన గార్డెన్ పార్టీ అట్మాస్ఫియర్ ఇక్కడ మనకు కనబడతా ఉంది. దిత్వా తుఫాన్, దిత్వా తుఫాన్ అయినా అందరినీ శ్రీలంకని మొత్తం చిన్న భిన్నం చేసేసింది. శ్రీలంకలో నూట యాభై మంది చనిపోయారంటే రెండు వందల మంది గల్లంతు, ఇంకెంత వేలాది మందిగా నిరాశ్రయిపోయారు. అక్కడి నుంచి మన ఇండియా వైపు వచ్చింది. తంజావూరు నుంచి మచిలీపట్నం వరకు దాని వైశాల్యం. ఈ సాయంత్రానికి మరి ఎక్కడ తీరం దాటుతుందో తెలియదు. పాండిచ్చేరిలో తీరం దాటుతుందా, చెన్నైలో తీరం దాటుతుందా అన్నది మనకు తెలియదు. ఇక్కడ చూస్తే చాలా బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్ అయితే ఉంది ఇప్పుడు. కానీ ఎప్పుడు వర్షం పడుతుంది, ఎప్పుడు మనం కకాకే రకం అయిపోతాం అన్న భయంగా కూడా ఉంది. పోతే ఈ రోజున దేవిప్రసాద్ గారు అద్భుతమైన ప్రసంగం చేశారు. దేవిప్రసాద్ గారి కుటుంబం అంతా కూడా బాగా చదువుకున్న వాళ్ళు, ఒక సామాజిక స్పృహ ఉన్నవాళ్ళు. వాళ్ళ నాన్నగారు కూడా పొలిటికల్గా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నవారు. వీళ్ళ అన్నగారు విప్లవ ప్రసాద్ అని ఉండేవారు. ఆయన head of the department chemistry చేశారు, ప్రిన్సిపల్ కూడా చేశారా, principal science college Andhra university, బాగా ప్రొఫెసర్, రెక్టర్ కూడా చేశారు. భలే అద్భుతమైన మనిషి. ఎంత అంటే నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు ఆయన ప్రొఫెసరు, చాలా కోఆపరేట్ చేస్తూ ఉండేవాడు ఆయన. నాకు నన్ను ఎంత ఎంకరేజ్ చేసేవారంటే ఆయన చాలా బాగా. విప్లవ ప్రసాద్ గారు. ఆ విప్లవ ప్రసాద్ గారు మరి ఈయనకి పెద్ద అన్నయో రెండో అన్నయో నాకు తెలియదు, కానీ వీళ్ళ బ్రదర్ మొత్తం మీద. అంటే వీళ్ళ వీళ్ళ ఇంట్లో అందరూ కూడా ఒక సామాజిక స్పృహ కలిగి ఉంటారని చెప్పుదామని ఇది నేను చెప్తా ఉన్నాను. మొన్న గుంటూరు మీటింగ్లో కూడా అమలాపురం వచ్చారు. అమలాపురంలో కొంత ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నప్పుడు ఆదుకుని వాళ్ళందరినీ ఆయుత్తపరిచి ఆ మీటింగ్ని సక్సెస్ చేయడానికి కృషి చేశారు. ప్యూర్లీ that is Devi Prasad గారి యొక్క యొక్క అంటే దూరచూ దూరచూపు I mean ఆయన దూరదృష్టి ముందు చూపుతో ఆ మీటింగ్ని చాలా చక్కగా ఆర్గనైజ్ చేసి మంచిగా సక్సెస్ చేశారు. ఈ రోజున మనం పరిస్థితులు చూసుకున్నట్లయితే అందరూ అంటున్నారు ఐకమత్యంగా ఉండాలని. ఐకమత్యం అన్నది ఎప్పుడు వస్తుంది? మన నాయకులు అందరూ ఒక వేదిక మీద వచ్చినప్పుడు డెఫినెట్గా ఒక ఐకమత్యం వస్తుంది. పేర్లు లేదని, లేకపోతే నా పేరు ముందే పిలిచాడు, ఇటువంటి సమస్యల వల్ల మనలో ఐకమత్యం అన్నది రాదు. మనం చూసుకుంటే మన సమస్యలేమో చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇందాక ఒక జర్నలిస్ట్ తమ్ముడు, నీ పేరేంటి ఉన్నా, భలే చెప్పాడు. ఏం చెప్పాడంటే మొత్తంలో మొత్తం రాష్ట్రంలో అన్ని పార్టీలకి ప్రధాన శత్రువు ఎవరంటే మాలోళ్ళు. నిజమే. అలాగని ప్రధాన పార్టీలందరికీ అనుచరులు కూడా మాలోళ్లే. విచిత్రం ఏంటంటే మాల కులంగా అన్ని పార్టీలకి మనం శత్రు, అనుచరులుగా ప్రతి పార్టీకి మనమే కావాలి. దౌర్భాగ్యం. ఇటువంటి పరిస్థితి రాష్ట్రంలో మనకు కనబడుతూ ఉంది. సోదరులు దేవప్రసాద్ గారు చెప్పినట్టు మనం డెబ్బై లక్షల వరకు ఉంటామని చెప్పారు. సరే, అరవై లక్షల నుండి యాభై లక్షల నుండి డెబ్బై లక్షల నుండి ఎంతమంది అయినా ఈ రోజున రాష్ట్రంలో అధిక జనాభా ఎవరిది ఉందంటే మాలల తర్వాత ఎవరైనా వస్తారు. మాలల తర్వాత వచ్చారు కాబట్టి మాల మాదిగలు కలిసి ఉంటే నాలుగు కోట్ల మందికి ఇరవై పర్సెంట్ చొప్పున, ఏమీ లెక్కలు లేకుండా ఇరవై పర్సెంట్ చొప్పున రిజర్వేషన్ తీసుకుంటే ఎనభై ఎనభై లక్షల మంది మాల మాదిగలు ఉంటారు. దీంట్లో ఖచ్చితంగా ఎనభై లక్షల్లో యాభై నాలుగు లక్షలు మనం ఉంటే వాళ్ళు పదహారు లక్షలు, ఇరవై నాలుగు లక్షల వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా మనకి క్లియర్గా కనపడే సంఖ్య. కాబట్టి ఈ వర్గీకరణ అన్నది ఇప్పటి నుంచి కాదు, తెలుగుదేశం ఆవిర్భవించినప్పటి నుంచి ఒక పద్ధతి ప్రకారం వీళ్ళిద్దరిని విడగొడితేనే మనం రాజ్యాంగంలోకి రాజ్య రాజ్యాధికారం అన్నది సాధించగలుగుతాం. వీళ్ళిద్దరూ కలిసి రాజ్యాధికారం వైపు దృష్టి సారించినట్లయితే ఖచ్చితంగా వీళ్ళ రాజ్యాధికారాన్ని సాధించుకుంటారు. కాబట్టి వీళ్ళిద్దరిని ఎట్టి పరిస్థితుల్లోనూ కలవనివ్వకూడదన్నది కుట్రే తెలుగుదేశం చేస్తున్న కుట్ర.
వాళ్ళు ఒకసారి సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఫుల్ బెంచ్ కొట్టేసింది, ఈ యొక్క వర్గీకరణ చెల్లదని చెప్పి వర్గీకరణ చెంది చేసిన రాష్ట్రాలన్నింటినీ కొట్టేసింది. మళ్ళీ దొడ్డిదారిలో మోడీ, చంద్రబాబు ఇద్దరు కూడా దళిత ద్రోహులు. మోడీ, చంద్రబాబు ఇద్దరు కూడా, వీరిద్దరూ కలిసి మళ్ళీ దొంగదారిలో సుప్రీంకోర్టుని మేనేజ్ చేసి ఒక తీర్పు ఇచ్చారు. సుప్రీంకోర్టుని మేనేజ్ చేశారు ఎందుకంటానంటే, ఆ సుప్రీంకోర్టు ఫుల్ బెంచీలో ఉన్న ఒక జడ్జి బేలా త్రివేది ఖచ్చితంగా చెప్పింది, ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ని ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ని ఉల్లంఘించారు. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం ఈ షెడ్యూల్ కులాలని విభజించడానికి కానీ వర్గీకరించడానికి కానీ పార్లమెంటుకు అధికారం లేదు, రాష్ట్రపతికి అధికారం లేదు, సుప్రీంకోర్టుకు అధికారం లేదు. త్రీ ఫార్టీ వన్ని రాజ్యాంగ సవరణ చేయగలిగితేనే ఈ తీర్పు చెల్లుబాటు అవుతుంది తప్పితే సుప్రీం పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ లేకుండా ఈ తీర్పు చెల్లదని చెప్పేసి ఆ బేలా త్రివేది అని ఒక సుప్రీంకోర్టు జడ్జి ఒక ఆవిడ క్లియర్గా చెప్పింది. మనందరం కూడా అదే చెప్పాం. సరే, ఎంతకాలం నడుస్తుందో, వాళ్ళు ఒక ఇరవై సంవత్సరాలు పోరాటం చేశారు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత మనం ఎంతకాలం పోరాటం చేస్తామో మనం చూద్దాం. దానికన్నా ముందు మన దృష్టి ఎందుకైతే మనల్ని విడగొట్టాలనుకుంటున్నారో వాళ్ళ ఉద్దేశం ఏంటో ఆ ఉద్దేశాన్నే మనం చేసి చూపెట్టినట్లయితే ఈ వర్గీకరణ జోలికి పార్టీలు రావని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు తర్వాత తెలుగుదేశం వచ్చింది, తర్వాత వైసీపీ వచ్చింది, తర్వాత ఇప్పుడు తెలుగుదేశం వచ్చింది. చాలా
అది పాంప్లెట్ల వల్ల అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఆల్ ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా.
ఏంటది అలాగే అలాగే అలాగే. అయితే ఇది ఎంత ఏ రకంగా వెళ్తా ఉందంటే, ఈ మూడు పార్టీలు ఇలాగ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పరిపాలించినటువంటి తెలుగుదేశం పార్టీ ఏవో కొన్ని కార్యక్రమాలు చేసింది తప్పితే పూర్తిగా సప్లాన్ నిధుల్ని ఖర్చు పెట్టడంలో కానీ ఎటువంటిగా వాళ్ళకి స్కాలర్షిప్ ఇప్పటికీ ఆయన పంతొమ్మిది వరకు పెట్టిన బకాయిలు, స్కాలర్షిప్ బకాయిలు కానీ ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఇది కానీ అన్నీ కూడా పెండింగ్లోనే ఉన్నాయి. ఇప్పటికీ ఇంకా కాలేజెస్కి ఇవ్వాలి. తర్వాత జగన్ గారు వచ్చారు. జగన్ గారు రావడానికి ముఖ్య కారణం మన మాలలు. ప్రతి ఒక్కరు ఇలా గుండు చీల్చేసుకుంటే జగన్ మా దగ్గర ఉన్నాడని చెప్పి, శ్రీరా ఆంజనేయుడు గుండు చీల్చుకుంటే శ్రీరాముడు ప్రత్యక్షమైనట్టు ప్రతి మానవుడు ఇలా గుండు చీల్చుకుని జగన్ అంటారు. మరి జగన్ ఏం చేశాడు? అరే ఇంత బాగా వీళ్ళు కోఆపరేట్ చేశారు కదా, వీళ్ళ గురించి మనం పట్టించుకోవాలి కదా అని అనుకున్నాడా? లేదు. మనకి ఎప్పటి నుంచో నేను చదువుకున్నా, దేవిప్రసాద్ గారు చదువుకున్నా, ఈ రోజున ముఖ్య అతిథులు అందరి పేర్లు మీరు చూసుకుంటే అందరు చదువుకున్నా స్కాలర్షిప్స్ మీద చదువుకున్నాం. మేము పీజీ వరకు స్కాలర్షిప్స్, పీజీ రెండు డిగ్రీలైనా మూడు డిగ్రీలైనా స్కాలర్షిప్స్తో చదువుకుని అక్కడి నుంచి ఐఏఎస్కి ప్రిపేర్ అయ్యి అక్కడి నుంచి ఐఏఎస్కి వెళ్ళడం, ఐపీఎస్కి వెళ్ళడం, లేదా గ్రూప్ వన్కి వెళ్ళడం, ఈ రకంగా మన జాతి అంతా అభివృద్ధి చెందింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడంటే, ఎక్కడ చూసినా వీళ్ళే ఐఏఎస్ ఆఫీసర్లు ఎస్సీలే, సిఐలు ఎస్సీలే, అందరూ ఎస్సీలే కనబడుతున్నారు ఐపీఎస్ ఆఫీసర్లు. కాబట్టి వీళ్ళు డిగ్రీ వరకు చదువుకుంటే చాలు అని చెప్పి పీజీ విద్యార్థులకి స్కాలర్షిప్ తీసి పారదొబ్బాడు, ఫీజు రియంబర్స్మెంట్. జగన్మోహన్ రెడ్డిని గుండెల్లో చేసినందుకు, మా గుండెల్లో పెట్టుకున్నందుకు, గుండెల్లో గుణపొందించినట్టు మాలజాతి గుండెల్లో గుణపొందించాడు జగన్మోహన్ రెడ్డి.
దారుణం చేశాడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళకి డిగ్రీ వరకు చదువు చాలు, పీజీ వరకు అవసరం లేదని ఆలోచించి ఫీజు రియంబర్స్మెంట్ని ఈ జాతికి ఎత్తేసిన వాడు జగన్మోహన్ రెడ్డి. దాని తర్వాత పీజీలకి ఫీజు రియంబర్స్మెంట్ లేదు, పిహెచ్డీలకి లేదు, పిఎంపీలకి లేదు, ఎవ్వరికీ లేకుండా అయిపోయింది. ఎవ్వరికి స్కాలర్షిప్స్ లేకుండా అయిపోయింది. దాంతో ఏమైపోయాం? ఇప్పుడు దాకా మనకి ఉన్న స్కాలర్షిప్స్ అన్నీ డిగ్రీతోనే ఆగిపోతున్నారు. పీజీల్లో అడ్మిషన్స్ లేవు. పీజీ జాయిన్ అవ్వాలంటే చదువుకోవడానికి డబ్బులు కట్టుకోవాలి. ప్రైవేటు కాలేజీలు వచ్చిన తర్వాత విపరీతమైన ఫీజులు, ఇవన్నీ కూడా స్కాలర్షిప్ రూపేణ మనకు వచ్చింది. పైగా ఈ స్కాలర్షిప్లో సగం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి ఎస్సీలకి, సగం సెంట్రల్ గవర్నమెంట్ పడుతుంది. ఆ సగాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసేశాడు. తీసేసిన తర్వాత మన పరిస్థితి ఎలా ఉందంటే ఎవ్వడు పీజీలు అన్నీ ఖాళీగా ఉన్నాయి సీట్లు. పోనీ ఇలా చేశాడు, నేను కానీ వచ్చినట్లయితే ఈ జగన్మోహన్ రెడ్డి తీసేసిన అన్ని స్కీముల్ని ఇమీడియట్గా నేను ఇంప్లిమెంట్ చేస్తా అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. బాబు నిజమే కాబోలనుకుని కొంతమంది ఎస్సీలు అందరూ కూడా ఈయనకి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఓటేశారు. ఇరవై నాలుగులో పదహారు పద్దెనిమిది నెలలు అయింది. ఏమన్నా ఇచ్చాడా? ఏమీ ఇవ్వలేదు. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు. ఎస్సీ జగన్మోహన్ రెడ్డి ఎత్తేసిన స్కీముల్లో ఒకటి ఇవ్వలేదు. ఎస్సీ స్కీములు ఇవ్వలేదు. ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ నుంచి నిధులు ఇవ్వలేదు. ఏమీ కూడా చంద్రబాబు నాయుడు ఒక్కటి కూడా ఎస్సీలకు సంబంధించిన ప్రోగ్రాం ఇవ్వలేదు. ఇటు జగను ద్రోహం చేసి ఇటు చంద్రబాబు ద్రోహం చేస్తే మనం ఏం చేయాలి? ఏంటి మన కర్తవ్యం అంటే ఖచ్చితంగా ఆలోచించాలి మనం. ఈ రెండే కాదు, చాలా రకాలుగా నష్టాలు పోతున్నాం, అన్ని రకాలుగా.
ఇటువంటి తరుణంలో ఒకసారి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాం, ఒకసారి చంద్రబాబు నాయుడు, రెండుసార్లు చంద్రబాబు నాయుడికి ఇచ్చాం. ఇంకా మనం ఈ పార్టీలకి ఇవ్వాలా? వద్దు. ఈ పార్టీలకి ఇవ్వకుండా ఉండాలంటే ముందు మనం ఐకమత్యంతో ఉండాలి. మనం ఐకమత్యంగా వ్యవహరించి ఒక గంప గుర్తుగా ఈ కులపు ఓట్లన్నీ కూడా స్థిరీకరించి మనం ఒక పార్టీని నించోబెట్టి ఆ పార్టీకి కానీ వేసి దాన్ని రాజ్యాధికారంలో తీసుకొస్తే మనకు పోయిన ప్రతి ఒక్క విషయాన్ని కూడా రాబట్టుకోవచ్చు, మనమే రాజ్యాధికారాన్ని సాధించవచ్చు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. దీన్ని ఎలా చేయాలి? ఒంగోలులో చెప్పాను, నరసాపూర్లో చెప్పాను, మళ్ళీ చక్కటి మామిడి తోటలో కిరణ్ తేజ, దేవిప్రసాద్ గారు ఎదురుగుండా చెప్తున్నాను. మళ్ళీ విశాఖపట్నంలో ఒక మూడు రోజులు మేధోమథన సదస్సు నిర్వహించుకుందాం. ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాల నుంచి ఇరవై ఎనిమిది జిల్లాలు చేశారు. జిల్లాల నుంచి వంద మందో రెండు వందల మందో రండి ప్రతి పార్లమెంట్ నుంచి. మాల మహానాడు నాయకులు వస్తారా, లేకపోతే యూత్ వస్తారా? ముఖ్యంగా మనం కాలేజీ పిల్లల్ని ఎడ్యుకేట్ చేయలేకపోతున్నాం, బాగా లోపం ఉంది ఆ విషయం. వాళ్ళని కూడా ఎడ్యు చేసి వాళ్ళని కూడా తీసుకొచ్చి ప్రొఫెసర్లు అందరినీ తీసుకొచ్చి ఒకరు మూడు వేల మందితో విశాఖపట్నంలో కూర్చుని మూడు రోజులు మన మధ్య ఉన్న అన్ని సమస్యలను పరిష్కరించుకుని, ఇంకో దేవిప్రసాద్ గారికి పార్టీ కూడా వేద్దాం అని ఆ రోజున తీర్మానిస్తే మొత్తం అందరం కూడా ఆ పార్టీ కోటేయాలి. లేదు విజయ్ కుమార్ గారు ఉన్నారు, ఆయన పార్టీ పెట్టాడు, ఆయనకు పార్టీ కోటేద్దాం అంటే ఆయనకి వేద్దాం. ఇంకో ఆయన ఏదో జడ శ్రావణ్ కుమార్ గారు పెట్టాడు, కాదు వీళ్ళందరూ కాదు ఇంకెవరికన్నా వేద్దామంటే అందరం కలిపి ఒక నిర్ణయం తీసుకుందాం. అందరూ కలిపి ఒక నిర్ణయం కానీ మనం తీసుకున్నట్లు ఆ ఒక్క పార్టీకి వేస్తే ఎవడు మనల్ని గౌరవించింది? ఈ రోజు ఇష్టానుసారంగా దళితుల మీద దాడులు చేస్తా ఉన్నారు, పర్టికులర్గా ఒక కులం. మన తెనాలిలో చూశారు కదా ఎంత దారుణంగా కొట్టారు. పోలీసులే గంజాయి అమ్మించారు, అమ్మట్లేదని చెప్పి బయటికి తీసుకొచ్చి కొట్టారు. దానికి హైకోర్టు కూడా మాట్లాడలేదు.
ఇటువంటి పరిస్థితులు ఉన్న ఈ తరుణంలో మనం ఐకమత్యంగా మనం మేధోమథన సదస్సు, దానికి అందరు రండి. దీనికి ఎవరికి ఇన్విటేషన్ లేదు, ప్రతి ఒక్కళ్ళకి ఇన్విటేషన్ ఉంది. ప్రత్యేకమైన ఇన్విటేషన్ ఎవరికీ లేదు. మీరందరూ పోస్టులు పెట్టండి, అకామిడేషన్ అన్నది మేము అక్కడ అరేంజ్ చేస్తాం. మీ అకామిడేషన్, మీ సొంత అకామిడేషన్ మీరే అరేంజ్ చేసుకోండి, మీ ప్రయాణ ఖర్చులు మీరే అరేంజ్ చేసుకోండి. విశాఖపట్నం మూడు రోజులు ఉండేటట్టుగా రండి, అక్కడ చర్చిద్దాం. ఇగో ఇది మాకు కావాలి, ఎస్సీ కార్పొరేషన్లో ఇంత శాతం మాకు నిధులు కావాలి, ఫీజు రియంబర్స్మెంటు కావాలి, లేకపోతే స్కాలర్షిప్లు కావాలి, మెడికల్ కాలేజీలో సీట్లన్నీ కూడా రిజర్వేషన్ పద్ధతిని ఫిలప్ చేయాలి. ఇలాంటి డిమాండ్లు అన్నీ పెట్టుకుని పార్టీలను క్వశ్చన్ చేద్దాం. ఐదు రోజుల్లో ఏ పార్టీ దగ్గర నుంచి అయితే మనకి సమాధానం వస్తుందో, ఇంక్లూడింగ్ మన పార్టీలు, మన వాళ్ళ మన వాళ్ళ అధ్యక్షులుగా ఉన్న పార్టీల దగ్గర నుంచి కూడా మనం ఆ రకంగా ప్రిపేర్ చేసుకుని మనం ముందుకు వెళ్ళామంటే మనదే అధికారం, మనదే రాజ్యాధికారం. ఈ రాజ్యాధికారంలో మనం తక్కిన వాళ్ళందరికీ కూడా పదవులు మనమిస్తాం. బాబు కమ్మళ్ళు, మీది పర్సంటేజ్ నాలుగు పర్సంటేజ్ ఉందమ్మా, ఒక మంత్రితో సర్ది పెట్టుకోండి. రెడ్లు మీది ఆరు పర్సెంట్ అమ్మా, ఒక దాంతో కాపులు మీకు పన్నెండు, మీకు రెండు పదవులు ఇద్దాం. మనం పదవులు పెంచుదాం, మనం అధికారంలో ఉందాం. ఇదంతా కూడా ఎప్పుడు మనం ఐకమత్యంగా ఉన్నప్పుడే దీన్ని సాధించగలం. ఐకమత్యంగా ఉన్నప్పుడే మనం సాధించగలం. అంతేకాకుండా మనం ఖచ్చితంగా మైనార్టీలని కలుపుకుని వెళ్ళాలి. ముస్లిం క్రిస్టియన్ మైనార్టీలని మనతో కలుపుకుని వెళ్ళాలి. ముస్లిం క్రిస్టియన్ మైనార్టీలు జగన్తో ఉంటే, మొన్న ప్రవీణ్ పగడాలని ఒక పాస్టర్ గారు చనిపోతే జగన్మోహన్ రెడ్డి ఒక్క స్టేట్మెంట్ ఇవ్వలేదు దాని మీద. కానీ చంద్రబాబు నాయుడు చాలా నీచంగా ఎవడో పాస్టర్ తాగి పడిపోతే దాని మీద గొడవ చేశాడు అని చెప్పి అన్నాడు. కానీ ప్రవీణ్ పగడాల చనిపోయిన వారం రోజులకి పాస్టర్లకి ఇవ్వాల్సినటువంటి ఏడు నెలల ఈ పాస్టర్ గౌరవ వేతనాలు మటుకు ఇచ్చేసాడు భయపడి. అది కోర్టులో నడుస్తూనే ఉంది. అలాగే క్రిస్టియన్ మైనార్టీల్ని, ముస్లిం మైనార్టీల్ని వాళ్ళు బిల్లులు ఉన్నప్పుడు ఇద్దరు వైఎస్ఆర్సీపీ, టీడీపీ ఇద్దరు కూడా బిల్లులను సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఓటు కూటమికి వేస్తే ఎవరికి వేసినట్టండి? మోడీకి వేసినట్టు, బీజేపీకి వేసినట్టు. జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే ఎవరికి వేసినట్టండి? మోడీకి వేసినట్టు. ఎవరికి వేసినా మోడీకి వేసినట్టే. ఆ మోడీకి వేయకుండా వ్యతిరేకమైన ఓటుని మనం ఆకట్టుకుని రాజ్యాధికారం వైపు వెళ్ళాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భీమ్.